ఫాదర్ ఆఫ్ సౌత్ ఇండియన్ క్రికెట్ మోధవరపు బుచ్చిబాబు నాయుడు గారు ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఎలక్ట్రానిక్స్ మల్లెపూడి సంజీవరావు గారు ఫాదర్ ఆఫ్ తెలుగు సినిమా రఘుపతి వెంకయ్య నాయుడు గారు ఫాదర్ ఆఫ్ వర్కింగ్ జర్నలిజం చలపతిరావు చలపతిరావుగారు ఫాదర్ ఆఫ్ న్యూరో సర్జన్ ఆంధ్రప్రదేశ్ శుంకర పరమేశ్వరరావు గారు హరికథ పితామహ ఆఫ్ కర్ణాటక గురురాజుల నాయుడు గారు కాలజ్ఞాన పితామహ ఆఫ్ కర్ణాటక కైవర తాతయ్య ఫాదర్ ఆఫ్ తెలుగు కార్టూనిస్ట్ తలిశెట్టి రామారావు గారు ఫస్ట్ ఇండియన్ క్రికెట్ టీం కెప్టెన్ కొటారి కనకయ్య నాయుడు గారు వారి కుమార్తె ఫస్ట్ ఇండియన్ క్రికెట్ ఉమెన్ కామెంటర్ నాయుడు గారు ఫస్ట్ అశోక చక్రయ్యన ఆంధ్రప్రదేశ్ ప్రసాద్ బాబు గారు ఫస్ట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ ఇన్ ఇండియా బిఎంఎస్ కాలేజీను బుసనాయన ముకుందదాస శ్రీనివాసయ్య గారు స్థాపించారు ఫస్ట్ తెలుగు మూవీ డైరెక్టర్ రఘుపతి సూర్యప్రకాశ్ రావు నాయుడు గారు వీరు హాలీవుడ్ని సందర్శించి డైరెక్షన్ నేర్చుకుని కెమెరాను కొనుగోలు చేసి భీష్మ ప్రతిజ్ఞ అనే మొదటి తెలుగు సినిమా తీశారు రావు రేమల గారు మైక్రోసాఫ్ట్ ఆపరేటింగ్ సిస్టమ్కు మొదట కోడ్ రాసిన వారు వీరే ఆ సంస్థలో మొదట పనిచేసిన భారతీయుడు కూడా వీరే ఫస్ట్ ఫిమేల్ ప్రొడ్యూసర్ ఇన్ తెలుగు స్టేట్స్ దాసరి కోటిరత్నం గారు ఫస్ట్ ఇండియన్ టు గెట్ ఇండోనేషియన్ అవార్డు ఎస్వి రంగారావు గారు ఫస్ట్ తెలుగు సినిమా లిరిసిస్ట్ చందాల గారు ఫస్ట్ తెలుగు సీఎం ఆఫ్ మహారాష్ట్ర కన్నా సాంబశివరావు గారు వీరిని కన్నంవారని పిలుస్తారు గాంధీ కంటే ముందు మొట్టమొదటిగా నాన్ కోపరేషన్ మూమెంట్ మొదలుపెట్టినవారు శ్రీలంక ఖండి రాజు రాజా విక్రమసింహ ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటర్ ఇన్ గోదావరి డిస్ట్రిక్ట్ ద్వారబంధాల రామచంద్రయ్య దొర ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా బీడీ జట్టిగారు వీరు లింగాయత్ మతం స్వీకరించిన లింగబలిజలు కూర్మా కూర్మా వెంకట్రెడ్డి నాయుడు గారు ఉమ్మడి మద్రాస్ రెసిడెన్సీకి ముఖ్యమంత్రిగా పనిచేశారు పాటల రచయిత భానుచందర్ గారు ఆస్కార్ అందుకున్నారు కలియుగ భీమాకోడి రామ్మూర్తి నాయుడు గారుని బ్రిటిష్ రాణి ఇండియన్ హెర్కలస్ బిరుదుతో సత్కరించారు పంతొమ్మిది వందల ఎనభైలో మొదట దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న తెలుగువారు పైడి జయరాజులు నాయుడు గారు టమటం శేఖర్ గారు బ్రిటిష్ రాణి చేతుల మీదుగా మెంబర్ ఆఫ్ ది ఆర్డర్ ఆఫ్ ది బ్రిటిష్ ఎంపైర్ పురస్కారం అందుకున్నారు చీఫ్ ఆఫ్ ఇండియన్ నేవీ రామ్దాస్ కటారి గారు కోపౌండర్ ఆఫేస్యు యూనివర్సిటీ సీరం గోవిందరాజులు నాయుడు గారు ఆంధ్రా బ్యాంక్ స్థాపించిన నలుగురిలో ఒకరుతోటా పేరయ్య నాయుడు గారు ది ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక స్థాపకులు వరదరాజులు నాయుడు గారు బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం నాయుడుగారు బ్రహ్మసమాజ స్థాపించే ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేశారు సమసమాజ నిర్మాణానికి మొదటడుగు వేసిన సామాజిక ఆర్థిక రాజకీయవేత్తలు బలిజకాపు తెలగాలు ఇలాంటి ఎన్నో రంగాలలో శిఖరాగ్రస్థాయికి చేరుకుని తమ సత్తాచాటి బలిజకాపు తెలగక్షత్రియుల ఖ్యాతిని ఖండాంతరాలు దాటించిన ఎందరో మహనీయుల చరిత్ర తరం వారు తెలుసుకోవాలి